దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఈ నూతన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరందరూ కూడా దేవుని వాగ్దానము పొందుకోవడానికి ప్రార్థనాపూర్వకముగా ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ యొక్క పరిచర్యల కొరకు మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారా? మీరు ప్రతిరోజు కూడా మీ ప్రార్థనలో జ్ఞాపకము ఉంచుకోండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు సబ్స్క్రైబ్ చేశారని నమ్ముచూ ఉన్నాను. ఒకవేళ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. ఇంకా అనేక మందికి ఈ కార్యక్రమాన్ని, ఈ యొక్క అనుదిన ధ్యానములను షేర్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఈ యొక్క అనుదిన వాగ్దానముల ద్వారా మీరందరూ కూడా దీవించబడుతూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారు. ప్రార్థన చేసుకుని ప్రభుని వాగ్దానమును పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. యేసయ్య, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి, మీరు ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచండి, గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. విలాప వాక్యములు 3వ అధ్యాయము 25వ వచనమును చదువుకుందాం. తన్ను ఆశ్రయించు వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదుకు వారి ఎడల ఆయన దయచూపువాడు. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. భక్తుడైనటువంటి యిర్మీయా ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ చక్కని విషయాన్ని ఇక్కడ ఆయన తెలియచేస్తూ ఉన్నారు. దేవుడు దయాళుడు, మంచివాడు, ఆయన మనకు సహాయం చేసేవాడు, మనలను ఆదరించేవాడు, మనలను ప్రేమించేవాడుగా దేవుడు దేవుని బిడ్డలారా ఉంచు ఉన్నాడు. ఎవరికి ఆయన సహాయం చేస్తాడు, ఎవరి ఎడలైనా దయ చూపిస్తారు అంటే రెండు విషయాలు ఇక్కడ భక్తులు తెలియజేస్తూ ఉన్నారు. యెహోవాను ఆశ్రయించు వారికి, యెహోవాను వెదుకు వారికి. ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవుణ్ణి వెతుకుతారో వారి ఎడల దేవుడు దయ చూపిస్తాడు, వారికి సహాయం చేస్తాడు. కింద వచనములో భక్తుడు అంటాడు, 25 వచనములో, నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. దేవుడు చూపించే రక్షణ కొరకు, తన కార్యము కొరకు ఓపికతో కనిపెట్టడం చాలా మంచిది. ఈరోజు ఓపిక ఉందా మనకు?
దేవుని బిడ్డలారా, వెంట వెంటనే జరిగిపోవాలి, ఇన్స్టెంట్గా జరిగిపోవాలి అన్ని కార్యాలు కూడా. కానీ దేవుని విషయంలో ఇన్స్టెంట్గా జరగవు. మనము దేవుని కోసము ఎదురు చూచే వారముగా ఉండాలి. దేవుని కోసం, దేవుని కార్యాల కోసం కనిపెట్టే వారముగా మనం ఉండాలి. ప్రార్థన చేసిన వెంటనే జరిగిపోవాలి, అడిగిన వెంటనే జరిగిపోవాలి, ప్రభు దగ్గరకు వచ్చిన వెంటనే కార్యాలు జరిగిపోవాలి అని మనం ఆశపడుతూ ఉంటాం. కానీ దేవుని విషయంలో కనిపెట్టేవారముగా మనం ఉండాలి. 27వ సంకీర్తన 14వ చరణంలో భక్తుడు అంటూ ఉన్నాడు, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకునుము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. ధైర్యము కలిగి నీ హృదయమును నిబ్బరం చేసుకుని దేవుని కోసం కనిపెట్టుము, దేవుని కోసం కనిపెట్టు. ఈరోజు కనిపెడుతున్నారా? దేవుని కార్యాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? వాక్యం తెలియజేస్తూ ఉంది, దేవుని కోసం ఎదురు చూస్తే నూతన బలమును పొందుకుంటామని యెషయా గ్రంథంలో భక్తుడు తెలియచేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు మనలను హెచ్చిస్తానని దేవుని వాక్యము దేవుని బిడ్డలకు తెలియచేస్తుంది. అద్భుతమైనటువంటి కార్యాలు మనం పొందుకుంటాం. బైబిల్ గ్రంథంలో అబ్రహాము 25 సంవత్సరములు ఎదురు చూశాడు, కనిపెట్టాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. అబ్రహాము ఆశీర్వాదాలు పొందుకున్నాడు. దేవుని బిడ్డలారా, శృంగారమైన దేవాలయం దగ్గర పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి ఒక వ్యక్తి ప్రతిరోజు కూడా దేవుని దగ్గర కనిపెట్టాడు. ఆ గడప దగ్గర కూర్చున్నాడు. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని తన జీవితంలో పొందుకున్నట్లుగా మనం చూస్తాం. యాకోబు రాత్రంతా కనిపెట్టాడు, రాత్రంతా ఎదురు చూశాడు. దేవుని యొక్క సహాయాన్ని, కృపను, ఆశీర్వాదమును యాకోబు పొందుకున్నాడు. ఈరోజు మనము కూడా ఆయన దగ్గరకు వచ్చి ఆయన మీద ఆధారపడి దేవుని కోసం మనం బ్రతికినప్పుడు, దేవుని వెతికినప్పుడు ఖచ్చితంగా ఆయన తన కృప చూపిస్తాడు. ఖచ్చితంగా ఆయన తన యొక్క దయను చూపిస్తాడు. ఆయన మనలను ఆశీర్వదించే దేవుడిగా ఆయన ఉంటాడు. ఈరోజు ప్రభు దగ్గరికి వస్తున్నారు, ప్రభు కార్యాల కోసం ఎదురు చూడగలుగుతున్నారా? ఓపికతో ఎదురు చూడండి, కనిపెట్టండి. ఖచ్చితంగా ఆయన సమయంలో మనలను ఆశీర్వదించే దేవుడిగా ఉంటాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వేడి చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇద్దరు చక్కని వాగ్దానం ఇచ్చారు నాయన. మీకోసం కనిపెట్టినప్పుడు, మీ దగ్గరకు వచ్చినప్పుడు మాకు సహాయం చేసే దేవుడుగా, ఆశీర్వదించే దేవుడుగా మీరు ఉంటున్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ఉన్నారో, ఎవరెవరైతే ఏ యొక్క విన్నపాల కోసం ప్రార్థన చేస్తూ ఉన్నారో, మిమ్మల్ని అడుగుతూ ఉన్నారో, వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సహాయం చేయమని, నెమ్మది అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మహాపరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునికి దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.